Hare Krishna, welcome to our YouTube channel Life with Krishna. ఈరోజు తమ్నైల్ చూసి ఉంటారు కదా, ఇంట్లో ఉండవలసిన 5 వస్తువులు ఏంటో దాని గురించి ఈరోజు చర్చించుకుందాం. ఇవి సాధారణంగా అందరికీ తెలిసినప్పటికీ వీటి యొక్క ప్రాముఖ్యత ఎవరు తెలుసుకోరు. ఇది ప్రతి హిందూ ఇంట్లో ఉండవలసిన 5 వస్తువులు. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటిది భగవద్గీత గ్రంథం. భగవద్గీత గురించి అందరికీ తెలిసినప్పటికీ అసలు ఇది ఇంట్లో ఉన్నా కానీ దాని యొక్క విశిష్టత తెలుసుకోక అది కేవలం పూజనీయమే అని భావించి దాన్ని చదవకుండా ఉండిపోతారు. భగవద్గీత చదవడం ద్వారా మనిషి పుట్టుక నుండి చావు వరకు ఏ విధంగా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, దుఃఖానికి కారణమేమిటి, అసలు మనిషి పుట్టుక మనం ఎందుకు పుట్టాము, ఎలాంటి టైంలో ఎలా బిహేవ్ చేయాలి, అసలు ఈ జన్మ మృత్యు జరా వ్యాధుల నుండి ఎలా తప్పించుకోవాలి, ప్రతి ఒక్కటి భగవద్గీత నుండి లభిస్తుంది. నేను ఇంతకుముందే చెప్పాను, భగవద్గీత అనేది మత గ్రంథం కాదు, ఇది మానవ జీవన విధానం. ఇదొక హ్యూమన్ మాన్యువల్ అని చెప్పవచ్చు. భగవద్గీత ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండాలి అండ్ దానిని ప్రతి ఒక్కరూ చదవాలి. రెండవది తులసి మొక్క. భగవంతునికి అర్పించదగ్గ పత్రం ఏదైనా ఉంది అంటే అది తులసి మొక్క విష్ణుమూర్తికి. అలాగే తులసి మొక్కను మనము కార్తీక మాసాల్లో ఉపవాసాల్లో కాకుండా నిత్యం తులసి మాతకు నీళ్లు అర్పించడం కానీ, గంధము, అలాగే దీపారాధన చేయాలి. తులసి మొక్క పవిత్రంగా ఉండే విధంగా చూసుకోవాలి. సౌభాగ్యవతులు నిత్యం తులసి మొక్కను పూజిస్తారు. అలాగే తులసి మొక్క విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన పత్రం. మూడవది గంగాజలం. గంగాజలం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. గంగాజలం యొక్క పవిత్రత మనందరికీ తెలిసిందే. గంగాజలాన్ని మన ఇంట్లో శుభకార్యాలు జరిగే టైంకి ఉపయోగిస్తారు. అలాగే ఇలా ఎవరైతే ఇంట్లో అనారోగ్య వ్యక్తులు ఉన్నారో, అలాగే ఎప్పుడైతే పీడకలు వస్తున్నాయో అప్పుడు ఆ సమయంలో గంగాజలాన్ని మన తలపై చల్లుకోవడం ద్వారా మనకు శుభ ఫలితాలు కలుగుతాయి. నాలుగవది భగవంతుని నామజపం. ఏదో ఒక భగవంతుని నామాన్ని మనము రోజు ఇంట్లో నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. అది ఏ భగవంతుని నామమైనా సరే మీకు ఇష్టమైన దైవాన్ని నిత్యం నామస్మరణ చేస్తూ ఉండడం ద్వారా ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి పెరుగుతాయి. సూర్యోదయానికి ముందు కానీ లేదా సాయం పూట కానీ మీకు ఎలా వీలైతే అలా ఆ సమయాల్లో 10 నుండి 20 నిమిషాలు భగవంతుని నామజపానికి కేటాయించండి. నిత్యం భగవంతుని నామం జపించడం వల్ల మన హృదయంలో ఉన్న కల్మషాలు తొలగి అరిషడ్ వర్గాల నుండి దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఐదవది ధామయాత్ర. పుణ్యతీర్థాల యొక్క విశిష్టత మన కుటుంబంలో ఉన్న అందరికీ తెలియజేయాలి. కనీసం 6 నెలలకు ఒకసారి అయినా భగవంతుని యొక్క ధామాన్ని దర్శించాలి, పుణ్యక్షేత్రాలు చేయాలి. ఇలా చేయడం ద్వారా మనము సనాతన ధర్మాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాము. అలాగే ప్రతి ఒక్కరూ నేను చెప్పిన ఈ ఐదిటిలో మీరు మీ ఇంట్లో ఏ ఉన్నాయి, అలాగే మీరు కొత్తగా ఏం చేయబోతున్నారో అన్న దానిని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
Hare Krishna, Hare Krishna.